భక్తులకు మనవి. ఈరోజు బాబావారి 19వ నవదశ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఈ ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించబడుతున్నవి. ప్రత్యేకంగా సంవత్సరానికి ఒక మారు బాబావారి మూల విరాట్కు భక్తుల స్వహస్తాలతో క్షీరాభిషేకం చేసుకున్నట్టుకే అవకాశం కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు క్షీరాభిషేకం భక్తులు చేస్తూ ఇప్పుడు సర్వశోభాలంకార అలంకరణతో బాబావారికి భక్తులు దర్శనమిస్తారు. తదుపరి సాయంత్రం సంధ్యాహారతి అనంతరం చావడి ఉత్సవం, పల్లకి ఊరేగింపు. ఈ ఉత్సవాలు 3 రోజులు జరపాలనే సంకల్పంతో రేపు సహస్రనామ పారాయణం, తదుపరి విష్ణు లలిత సహస్రనామ పారాయణం, బాబావారి సచ్చరిత్ర పారాయణం జరగనుంది. అదేవిధంగా గురువారం 20 తేదీ గురువారం యథావిధిగా ప్రతి గురువారం జరిగే పూజా కార్యక్రమాలు జరగనున్నవి. సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు భక్తి భజన కార్యక్రమం జరగనుంది. అది భక్తులు గమనించి సాయినాథుని పూజా కార్యక్రమంలో పాల్గొని సాయినాథుని కృప పాత్ర కాగలరని ఆశిస్తున్నాం. ఈ ఆలయం మొట్టమొదట 2001లో బాబావారు ఆలయం నిర్మించడం జరిగింది. ఈ పక్కలో ప్రైవేట్ స్థలంలో ఉండగా ఈ ఆలయం కొరకు 2005లో సొంత స్థలాన్ని ఏర్పాటు చేసి ప్రముఖుల సహాయ సహకారాలతో భాస్కర్ రెడ్డి గారు, మా గురువారిలు ఆదాల వేణుగోపాల్ రెడ్డి గారు, ఈ ఆలయ నిర్మాణం దాత ఇనుకుర్తి వంశీధర్ గారు, అలాగే ఆలయానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీనివాసరెడ్డి గారు సహకారంతో ఈ ఆలయం రూపకల్పన చేసి 2006లో ఈ చలువరాతి విగ్రహాన్ని ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఇప్పటికి 19 సంవత్సరాలు పూర్తయ్యే సందర్భంగా ఈ పూజా కార్యక్రమం నిర్వహించబడుచున్నది.
జ్ఞానగమ్య పురాతనః శరీరభూత భృద్భోక్త కపీంద్రో భూరిదక్షిణः సోమపో అమృతపస్తోమా కుముదః కువలేశయः గోహితో గోపతిర్గోప్త ఆదిదేవో మహాదేవో దేవేశో ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్యా పురాతనః శరీరభూత భృద్భోక్తో కపీంద్రో భూరిదక్షిణః సోమమో అమృతమస్సోమః సోహమిత విక్రమః అంబో నిధిరణస్తాత్మా మహోదరిశయోन्तకः అజో మహర్ష స్వాభావ్యోదితా మిత్రః ప్రమోదనః రక్షూరణీ సస్సదర్శిరः భూషయో భూషణో భూతి విసో అమిత విక్రమః కాలనేమి నిహావీరः సౌరిः సౌరధరేశ్వరः త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవా కేశిహ హరిః కామదేవ కామపాల కామీ కాంతప్రసాగమः అనిత్యసవ పర్విష్ణో వీరో నంతో జనందయः బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మ క్రతుర్మహాయజ్వా మహాయజ్ఞో మహాహవి సవ్యస్తవ ప్రియస్తౌత సౌదారణ ప్రియః పూర్ణపూరయితా పుణ్యా పుణ్యకీర్తిర్నామయः మనోజవ శతాననः ఏకోనైకः సమక్తకిం యతత్పద్మనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలः సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చ తేజో విశోచితరా సర్వశస్త్రప్రసాంబరः ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజः చతుర్మూర్తి చతుర్ శుభాంగో లోకసారంగో సుతంతో దంతవర్ధనः ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమः ఉద్భవసుందరసుందో రక్తనాభసులోచనः అర్కో వాయుజనశృంగీ జయ సప్తనిర్మా సప్తైదా సప్తవాహనः అమూర్తిరనగోచించో భయకృద్భయనాశనः అనిర్కృత కృతస్థూలో గుణవృద్ధిగుణో మహాన్ అదుతస్వదుతస్తోషో రవి విలోచన సూర్య సవిచార విలోచనः అనంతో హతవృత్ప్రోక్త సకలో నైకతో కృతः అనిర్విణ్ణ సదామర్షి లోకాధిష్టామద్భుతः సనాతనతమः కపిలः కపిరవ్యయः స్వస్తి స్వస్తి ఐకరూప బృహద్రూప సభిష్ట ప్రకాశనः ఓజస్తేజోధిధరా ప్రకాశాత్మా ప్రతాపనः రుద్రస్వక్షరో పన్నాదా భవనः పావనో నరः కామः కామకృష్ణాంత కామः కామప్రదప్రదः యుగాని అనంతనితో ఇష్టో విశిష్ట శోషः క్రోధः క్రోధः వాసవానుతः అపానితిర్ధిష్టానామప్రమత్తా ప్రతిష్ఠితः స్కందస్కందరో దుర్యో వరదో వాయు సంవత్సరో దక్షో విశ్రామో విశ్వరక్షణः విస్తారస్తావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం అతో రతో మహాకోతో సోవంతి రత్నగర్భోదరేశ్వరः కర్మ కుకర్మ కుకర్మి సదక్షరమక్షరం అవిజ్ఞాతా సహస్రాసి వినాశాసలక్షణः తపస్వినేమి స్వతంత్రో సింహో పురుషోత్తమः జనయోదే సందో దాసాన్ జీవో వనయితా సాక్షి ముకుందో అమిత విక్రమः అంబో నిధిరణస్తాత్మా మహోదరిశయోन्तకः కార్యా ప్రకృత్నో మేదినీపతిः త్రిపదత్రిదశాధ్యక్షో మహాసంగప్రసాంతగతో మహావరాహ
కనబట్టలేదు, ఆవిడ కనబట్టలేదు. అదే. ప్రజానందదు.
ప్రమేయాత్మా యోగ వినిసృతః వసుర్వసుమనా సత్యాతీవనః సత్వం తత్వవివేకాత్మా జన్మ మృత్యుధరాజగః పూర్వవత్సరిసారः సవితా ప్రజామః యజ్ఞో యజ్ఞపతిర్యజ్ఞ యజ్ఞాంగో యజ్ఞవాహనః యజ్ఞవృద్యజ్ఞకృత్య పరివేక్షణः పద్మనాభో అరవిందాక్ష గర్భశరీరవృద్ధ మహద్వృద్ధో వృద్ధాత్మా మహోక్షో గరుడదుధः అతులస్సర్వో వీవ తమయజ్ఞో హవిర్హరి సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీ వాసమితింజయः ఈశ్వరో శ్రీ పరమస్పష్టా తుష్ట పుష్టసువేక్షణः రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్ఠ.